అరే, ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ కదా, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఎంత అల్లరి చేస్తుర్రో. నా పిల్లలు డీసెంట్గా ఉంటారు కాబట్టి నా పిల్లల గురించి ఓ రేంజ్లో చెప్తాను దానికి ఫోన్ చేసి. హలో, లత, బాగున్నావా అని? బాగున్నా. పిల్లలు బాగున్నారా? మా పిల్లలు బాగానే ఉన్నారే. అయితే పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు అల్లరి చేస్తుర్రా, మంచిగా ఉంటుర్రా? ఓ అవునా, అయితే మా పిల్లలే బెటరే. మా పిల్లలు అస్సలు అల్లరే చేయరు. అందుకే వాళ్ళు అల్లరి చేయరు కదా, డీసెంట్గా ఉంటారని ఊరికి కూడా పంపట్లే నేను.
ఆహా. Mummy, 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 mummy.
ఆ.
హాలిడేస్ వచ్చినాయి కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా నాన్నమ్మ వాళ్ళ ఇంటికన్నా పంపు మమ్మీ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా నానమ్మ వాళ్ళ ఇంటికన్నా పంపన్నా? ఏ, ఇంట్లో ఉండత్తలేదా? ఇళ్ళ పట్టు తిరగాల? ఏమద్దు, నేను ఎటు పంప, ఇక్కడనే ఉండు.
అన్నయ్య, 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 మమ్మీ మనల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి పంపదట.
అవునా? ఏం చేద్దాంరా మనం?
మమ్మీ ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను విన్నా, అల్లరి చేస్తలేమని సైలెంట్ ఉంటున్నామని మమ్మీ మనల్ని ఎటు పంపించదట.
అవునా? మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇప్పటి నుంచి రోజు మనం అల్లరి చేస్తే మమ్మీ మన అల్లరిని తట్టుకోలేక ఊరికి పంపిస్తుంది.
సరేరా, సరేరా.
అయ్యో, నా ముగ్గు! అరే, ఏం చేస్తున్నావురా? నా ముగ్గురా! అయ్యో. అయ్యో.
నిన్ను నేను కొట్టినట్టు యాక్టింగ్ చేస్తా, నువ్వు ఏడవాలి, ఓకేనా?
ఏయ్, ఏంటిదే? ఎందుకు ఏడుస్తున్నావు? ఏయ్, అబ్బా, ఎందుకు ఏడుస్తున్నావే? ఎందుకు రాబట్టినావు దాన్ని? అరే, నిన్నే, ఎందుకు కొట్టినావు దాన్ని? అరే, నిన్నేరా, దాన్ని ఎందుకు కొట్టినావురా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైనా పంపిస్తామని.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా నానమ్మ వాళ్ళ ఇంటికైనా నేను పంపిస్తా, పంపేయా, ఓకే. దాన్ని ఎందుకు కొట్టినావు?
అల్లరి చేద్దామని.
అల్లరా, అల్లరా, అల్లరా? అన్నో, అన్నం తినిపో. నిన్నే, అన్నం తినిపోరా.
తినిపోరా. ఏమైందిరా బొమ్మ చూసినట్టు అటు ఇటు అటు ఇటు చూస్తావు? నిన్నేరా, తినిపో. ఏమైందిరా నీకు గట్ల చూస్తావు పిచ్చోళ్ళెక్క? ఇసొంటి కొడుకులు. నా ఫ్రెండ్కి ఎంతో గొప్ప చెప్పిన, నా పిల్లలు హైలైట్, నా పిల్లలు డీసెంట్, అల్లరే చేయరు. ఇదే నా మీ డీసెంట్. ఏం కావాలరా నీకు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైనా పంపి.
నేను పంపరా? పంప. ఆపరా డాన్స్ ఆప్. డాన్స్ మస్తుంది, మస్తు చేసిన.
Thank you mummy.
ఏందిరా ఈ అంగడి, ఆ కుర్చీ, బుక్స్ ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఆ 2 రోజుల నుంచి పరేషాన్ పరేషాన్ చేస్తున్నావు ఎందుకురా? ఆ?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైనా పంపు.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా నానమ్మ వాళ్ళ ఇంటికైనా పంపియన్నా. అందుకేనా నైనా ఇదంతా అంగడి చేసినావు? నా తండ్రి పో, నీకు దండం రా పో.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
వచ్చినావా? నీకోసమే ఎదురు చూస్తాన్నా. పెద్ద కొడుకు చిన్న కొడుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి పోతారట.
పంపించను అన్నావుగా?
పంపియా అన్న. చిన్న కొడుకు చేసిన ఘనకార్యం మొన్నటి నుంచి ఒక అల్లరి కాదు. అమ్మో అమ్మో, భరించలేకపోయినా. హార్ట్ అటాక్ వచ్చి అంత పని అయింది తెలుసా నీకు?
ఏం చేసిండే? అవునా, అట్లయితే పంపిద్దాం ఇక.
బల్ల బల్ల బల్లే. బాయ్ మమ్మీ, అలా చెయ్యకు.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
గాడిద, నన్ను అల్లరి చేద్దంటవారా నిన్ను?